జై ఆంధ్ర, భారత మాతాకి జై. సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడినారో, రాళ్ల దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని హత్యా ప్రయత్నం చేయాలని చూశారో త్వరగా ఆ నిందితుల్ని గుర్తించి పట్టుకొని వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము రాష్ట్ర డీజీపీని విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర డీడీజీపీ గారు కావచ్చు, ఇంటెలిజెన్స్ విభాగాలు కావచ్చు, ఈ చర్యకు నైతిక బాధ్యత తీసుకొని తక్షణమే తమ పదవుల నుంచి వైదొలగాలని చెప్పి కూడా Janasenaparty తరఫున డిమాండ్ చేస్తున్నాం. మొత్తం రాష్ట్రంలో last under law and order క్షీణించిపోయిందనే దానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పైన ఇటువంటి దాడి జరిగితే సామాన్య ప్రజలకు భద్రత ఎక్కడ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇటువంటి సంఘటనలు గతంలో కూడా చూసాం. ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో జరిగిన రథాలు తగలబెట్టారు, దేవుళ్ళపైన దాడులు చేశారు, లేకపోతే ఇతరత్ర సంఘటనలు జరిగాయి. ఏ సంఘటనలో కూడా సరైన ఎవరైతే ఈ చర్యలు దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్ష లేకపోవడం వల్ల కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము భావించాల్సి వస్తుంది. అయ్యా, ఈరోజు ఎవరైతే మంత్రులు అంబటి రాంబాబు గారు గారి నుంచి మిగతా వాళ్ళు వచ్చి అసలు ఈ సంఘటన ఎలా జరిగింది, ఎవరు చేశారు, వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సింది పోయి మీరు ప్రతిపక్షాలు, మరీ ముఖ్యంగా Pawankalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీని, బీజేపీ మొత్తం ఎన్డీఏ కూటమిని విమర్శిస్తూ ఈరోజు రాజకీయ కోణంలో ఈ దుర్ఘటనని వాడుకోవాలని చూస్తున్నారంటే ఏ స్థాయికి మీరు దిగజారిపోయారో స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో కూడా మేము చూసాం, రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు పాదయాత్రను ఎవరు పట్టించుకోలేదు, రాష్ట్ర ప్రజలు మైలేజ్ రాలేదని చెప్పి కూడా ఒక కోడి కత్తి అనే అంశాన్ని తెరపైకి తెచ్చి కోడి కత్తితో జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగిన సంఘటన కూడా ఈ సందర్భంగా మాకు గుర్తుకొస్తుంది. దాని లాంటి చర్యనా ఈ చర్యని కూడా మేము భావించాల్సి వస్తుంది. ఏదైతే ఉందో ఈరోజు మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కొనసాగేకి పూర్తిగా విఫలం చెందారని చెప్పి కూడా ఈ సంఘటన వారి ద్వారా మాకు అర్థమైపోతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ప్రతిపక్ష నాయకుల మీద మీరు దాడులు చేస్తూ విమర్శలు చేస్తున్నారో వీళ్ళందరిపైన కూడా ఈసీ తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈసీని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మొత్తం ఇంటెలిజెన్స్ విభాగాల అధిపతులు కావచ్చు, రాష్ట్ర డీజీపీ కావచ్చు, ఎవరైతే ఈరోజు రాష్ట్ర లా అండ్ ఆర్డర్ను చూస్తున్నారో అన్ని విభాగాధిపతులు నైతిక బాధ్యత తీసుకొని తక్షణమే తమ పదవుల నుంచి వైదొలగాలని చెప్పి మేము Janasenaparty తరఫున మరొక మారు డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, గతంలో మేము చూసాం, మీరు ఈరోజు రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు, గుత్తిలో వారం రోజుల కిందట ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి యాత్రపైకి ఒక చొప్పు విసిరారు. ఇంతవరకు ఆ వ్యక్తిని ఎవరినో కూడా కనీసం మీరు పట్టుకోలేకపోయారు. ఏమన్నా మీ పాదయాత్రలో కావచ్చు, మీ సిద్ధం సభల్లో కావచ్చు, మీరు పొద్దు ఏదైతే అంబటి రామ్ గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారో మా సభలకు జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, ప్రతిపక్ష సభలకు పోలేదని చెప్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ప్రతిపక్ష సభలకు తండోపతండాపాలుగా వస్తున్నారా, మీ సభలకు తోలించుకుంటే వస్తున్నారా ఆర్టీసీ బస్సులు పెట్టిన అంశం కూడా తెలుసు. మీరు ఏదన్నా దురుద్దేశాలతో మొన్న కూడా అక్కడ ఏదో ఒక చెప్పు విసిరేపించుకొని గుత్తిలో అక్కడ ఇంతవరకు దాదాపు పది రోజులు కావస్తున్నా ఆ వ్యక్తిని ఎవరు గుర్తించలేకపోయారు. పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, నిర్వీర్యమైపోయినాయి అని చెప్పి ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. మీరు ఏదైనా దురుద్దేశాలతో ఈ ఏదో విధంగా మైలేజ్ తెచ్చుకోవాలి అనే దురుద్దేశంతో ఈ దాడి ఏమైనా చేయించుకున్నారా అని చెప్పి రాష్ట్ర ప్రజలు భావించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా మీరు తక్షణమే ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డాడో వాళ్ళని పట్టుకొని వారిపైన శిక్ష శిక్షించాలి. అంతేగాని మీరే ఏదో అక్కడ ఒక స్కూల్ ఏదో ఉంది, ఆ స్కూల్లో నుంచి నాలుగో అంతస్తులో ఏదో కిటికీ తెరిచారు, ఒక ఎయిర్ గన్నుతో కాల్చే పరిస్థితి ఉందని చెప్పి మీ పత్రికలు మీ ఛానళ్ళు చెప్తుంటే ఇదేమన్నా మీరే చేయించుకున్నారా అనే ఆలోచన కూడా రాష్ట్ర ప్రజలకు కలుగుతుంది. ఎందుకంటే మీరు గతంలో జరిగిన కోడికత్తి అంశాన్ని కావచ్చు, లేకపోతే వివేకానంద రెడ్డి హత్య హత్య అంశాన్ని కావచ్చు, ఎన్నికల ముందుగా పూర్తిగా మీరు రాజకీయ కోణంలో వాడుకొని ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు గెలిచింది వాస్తవం కాదా అని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలు అవుతున్నారు. ఇప్పటికైనా మీరు ప్రతిపక్షాలపైన విమర్శలు మానుకొని మీరు పూర్తిగా నైతిక బాధ్యత వహిస్తూ మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో ఈ ఐదేళ్లు పూర్తిగా విఫలమైంది, నైతిక బాధ్యత వహిస్తూ తక్షణమే మీరందరూ కూడా ఏదైతే, ఎందుకంటే మీరే ఈరోజు అధికారంలో ఉన్నారు, దాడులు చేస్తే ఎవరిని ఎవరిని ఎవరు విమర్శించాలో అర్థంగానే అయోమయ పరిస్థితుల్లో ప్రజల్ని పంపిస్తున్నారంటే ఎంత నీచానికి దిగజారుతున్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అనేది ఈ సంఘటన ద్వారా పూర్తిగా అర్థమైపోతుంది. కాబట్టి గతంలో కూడా మీరు ఈ వివేకానంద హత్య కేసు కావచ్చు, కోడికత్తి అంశం కావచ్చు, నేడు సీఎంపై రాళ్ల దాడి కావచ్చు, మొన్న గుత్తిలో జరిగిన చొప్పు దాడి కావచ్చు, వీటన్నిటిపైన ఎవరైతే వెనకలు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించండి, మీకు చిత్తశుద్ధి ఉంటే అని చెప్పి కూడా మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి మీరే నిగ్గు తేల్చండి అని చెప్పి కూడా Janasenaparty డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని ప్రతిపక్షాలని మరీ ముఖ్యంగా Pawankalyan గారిని విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది ఎవరు దొంగలు, ఎవరు దొరలు, ఎవరికి ఓటేయాలి అనేది. ఈ క్రమంలో కేవలం మీరు ఒక రాజకీయ డైవర్షన్ కోసం ఇదంతా చేస్తున్నారనే ఆలోచన లేక రాష్ట్ర ప్రజలు వచ్చారు. ఇప్పటికైనా తెలుసుకొని గౌరవంగా హుందాతనంగా వ్యవహరిస్తారని చెప్పి మేము మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి కానీ ఆంధ్రప్రదేశ్లో తెలియజేస్తున్నాం. ఈ సంఘటన ద్వారా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి డీజీపీని, ఇంటెలిజెన్స్ విభాగాల వర్గాలందరి పైన కూడా తక్షణమే మార్చి తగిన క్రమంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని మీరు కంట్రోల్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈసీ ఎన్నికల సంఘానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఫస్ట్ త్వరగా ఫస్ట్ ఇమ్మీడియట్ తక్షణమే నైతిక బాధ్యత వహిస్తూ ఎవరైతే డీజీపీ గారు కావచ్చు, ఇంటెలిజెన్స్ విభాగాల అధిపతులందరినీ తక్షణమే పదవుల నుంచి తప్పించి ఈ రోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కాపాడాలని చెప్పి కూడా మేము ఎన్నికల కమిషన్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.